అయ్యో రంగన్న, ఎంత పని జరిగిపోయింది, హఠాత్ మరణం చెందావా రంగన్న?
అయ్యో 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 రంగన్న, ఎంత పని జరిగిపోయిందమ్మా.
ఎవరే? అయ్యో రంగన్న, మన వివేక బాబాయ్ దగ్గర ఎంత నమ్మకంగా పనిచేశాడు రా, ఇంత అకస్మాత్తుగా చనిపోయాడు ఏందిరా? అయ్యో
రంగన్న,
ఎక్కడో కొడుతుంది సీనా.
అయ్యో, కీలక సాక్షి పైన నువ్వే చచ్చిపోతే మన వివేకం బాబాయిని చంపింది ఎవరని ఎలా కనిపెడతాం? ఏంట్రా మన జగనన్నకి అదృష్టం, ఆహా అదే దురదృష్టం.
బాబాయ్ హత్య కేసులో ఉన్న సాక్షులు అకస్మాత్తుగా పోతున్నారేంట్రా? శ్రీనివాస్ రెడ్డి పోయాడు అనుమానాస్పదంగా,
గంగాధర్ రెడ్డి అనుమానాస్పదంగా పోయాడు,
డ్రైవర్ నారాయణ అనుమానాస్పదంగా పోయాడు, అనుమానాస్పదంగా పోయాడు.
గంగిరెడ్డి అనుమానాస్పదంగా పోయాడు.
జగన్ మామయ్య.
ఎందుకు ఇట్లా జరుగుతుందేమో. మొన్న వాడు పోయాడు, వాడు పిల్లోడు ఎవడు రాడు, వాడి పేరు వైఎస్ అభిషేక్ రెడ్డి అనుమానాస్పదంగా పోయాడు.
వైఎస్ అభిషేక్ రెడ్డి.
ఇప్పుడు మన రంగన్న మన బాబాయ్ కేసులో అనుమానాస్పదంగా ఉన్న వాళ్ళు అందరూ చనిపోతున్నారు కదరా. అయ్యో దేవుడా.